మిత్రులారా, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దమనకాండని ఆపాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా మరి కొద్ది నెలలుగా ఆపరేషన్ కగార్ని ఆపాలని చెప్పేసి దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలని కేంద్ర ప్రభుత్వాలను కోరడం జరిగింది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు ఏదైతే కూటపు ఎన్కౌంటర్ల మీద దొరికిన వాళ్ళని పట్టుకొని హత్య చేసి అక్కడ అడవుల్ని ఖాళీ చేసి ఆదివాసీలకు వాళ్ళకు కావలసిన హక్కులని కాలరాస్తున్న ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఈ చర్యలను ఖండిస్తూ ఉన్నాము. ముఖ్యంగా మనం చూసినప్పుడు భారతదేశంలో విప్లవాలను అంతమించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న ఈ చర్యల్ని ఖండించడమే కాదు, ఇది ఒక హెచ్చరిక అని చెప్పేసి మీకు తెలియజేస్తుంటున్నాను. వాళ్ళు అంతం అనుకుంటున్నారు, కానీ ఇది ప్రతి రక్తం బొట్టు, వాళ్ళు చేసిన త్యాగాలు, ఇది ఆరంభం. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరీ మరీ ప్రకటిస్తూ ఉంది, మార్చి 26 కల్లా నక్సల్ బరిని అంతమిస్తామని. కానీ అది అయ్యే పని కాదు. వాళ్ళు నాటిన అనేక మంది విద్యార్థులు, ఆదివాసులు కానీ ప్రజలలో కానీ ఆ విప్లవాలు ఎప్పటికీ బతికే ఉంటాయి. వీటిని ఖచ్చితంగా ప్రతిఘటిస్తామని చెప్పేసి ఈరోజు ఈ భౌతికాయం ముందు మీకు తెలియజేసుకుంటున్నాను. జోహార్ అమరవీరులకు.